O G సినిమాకు మొట్టమొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా నూట యాభై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని నిన్న చెప్పుకున్నాం కదా. ఈ కలెక్షన్లు రియల్ కాదని ఫేక్ అంటూ సోషల్ మీడియాలో చాలా మంది నుంచి కామెంట్లు వస్తుంటే వాటిల్లో నిజమెంత, ఈ సినిమా కలెక్షన్లు రియలా ఫేకా అన్న వివరాలను ఆధారాలతో సహా నిన్న చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో మొదటి రోజు ఈ సినిమాకు ఏ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, అసలు ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, మొదటి రోజే వచ్చింది ఎంత, బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచిన పుష్ప టూ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లతో పోల్చితే pawan kalyan గారి OG సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయి, నైజాం నుంచి మొదలు పెడితే ఉత్తరాంధ్ర వరకు ఏ ఏరియాలో ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, పుష్ప టూ సినిమా కలెక్షన్లతో పోల్చితే OG సినిమా కలెక్షన్లు తక్కువగా ఉన్నాయా ఎక్కువగా ఉన్నాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నైజాం ఏరియాలో OG సినిమాను దిల్ రాజు గారు కొనుగోలు చేశారు. ఇరవై పది కాదండి, ఏకంగా యాభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ దిల్ రాజు గారు తెలంగాణలో ఈ సినిమా హక్కులను కొనుగోలు చేశారు. పక్కా ప్లానింగ్తో విడుదలకు ముందే ఈ సినిమాకు తెలంగాణలో దాదాపుగా నాలుగు వందల వరకు ప్రీమియర్లు పడ్డాయి. తెలంగాణ ప్రభుత్వం నిర్దేశించిన టికెట్ల రేట్లకు మించి మరీ ఈ సినిమా టికెట్లను అమ్ముకున్నారన్న వాదనలు ఉన్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే ప్రీమియర్లతో కలిపి మొదటి రోజున ఈ పుష్ప టూ సినిమాకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఏకంగా ముప్పై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు తెలంగాణ ఏరియాలో రావాల్సిందనమాట. పెట్టిన పెట్టుబడిలో దాదాపుగా నలభై ఐదు శాతం టార్గెట్ను తెలంగాణలో OG సినిమా ఒక్క రోజులోనే రాబట్టిందనమాట. అయితే ఇదే నైజాం ఏరియాలో మరి పుష్ప టూ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయో తెలుసా? పుష్ప టూ సినిమాకు మొదటి రోజే అక్షరాల ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే OG సినిమా కంటే పుష్ప టూ సినిమాకే మొదటి రోజు ఒక కోటి పదిహేను లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వెళ్దాం. రాయలసీమ జిల్లాలో OG సినిమాకు ఇరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే OG సినిమాకు మొదటి రోజున సీడెడ్ జిల్లాలో అక్షరాల ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిలో దాదాపుగా మూడో వంతు కలెక్షన్లు మొదటి రోజే వచ్చాయన్నమాట. ఇంకా పదిహేను కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు సీడెడ్ జిల్లాలో రావాల్సి ఉంది. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో పుష్ప టూ సినిమాకు మొదటి రోజున అక్షరాల పన్నెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే OG సినిమా కంటే కూడా ఏకంగా ఐదు కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా పుష్ప టూ సినిమాకు రాయలసీమ జిల్లాల్లో మొదటి రోజే వచ్చాయన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజున OG సినిమాకు అక్షరాల ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిలో ముప్పై శాతం కలెక్షన్లను మొదటి రోజే ఈ సినిమా ఉత్తరాంధ్రలో రాబట్టిందనమాట. ఇంకా పద్నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లను ఉత్తరాంధ్రలో OG సినిమా రాబట్టాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇదే ఉత్తరాంధ్రలో పుష్ప టూ సినిమాకు మొదటి రోజే అక్షరాల ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే OG సినిమా కంటే కూడా పుష్ప టూ సినిమాకే మొదటి రోజున ఉత్తరాంధ్రలో అక్షరాల కోటి రూపాయల కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట.
నైజాం, సీడెడ్, ఉత్తరాంధ్ర ఏరియాల్లో OG సినిమా కంటే కూడా పుష్ప టూ సినిమాకే కలెక్షన్లు ఎక్కువగా ఉండటం గమనార్హం. ఇక ఆంధ్రాలోని ఇతర ఏరియాల విషయానికి వెళ్దాం. తూర్పుగోదావరి జిల్లాలో OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. గోదావరి జిల్లాలంటేనే పవన్కు వీరాభిమానులు ఎక్కువగా ఉండే ఏరియాలు. పైగా పవన్ రాజకీయ బలం బలగం కూడా అక్కడే ఎక్కువ. మరి ఈ గోదావరి జిల్లాలో OG సినిమాకు మొదటి రోజున ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయో తెలుసా? తూర్పుగోదావరి జిల్లాలో OG సినిమాకు మొదటి రోజున ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో OG సినిమాకు నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఇంకా కేవలం నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే కలెక్షన్లు రావాల్సిందనమాట. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా దాదాపుగా సగం పెట్టుబడిని మొదటి రోజే ఈ సినిమా రాబట్టింది. ఇంకా కేవలం ఐదు కోట్ల రూపాయల వరకే కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ రెండు ఏరియాల్లో పుష్ప టూ సినిమాకు కలెక్షన్లు ఎలా ఉన్నాయో తెలుసా? తూర్పుగోదావరి జిల్లాలో పుష్ప టూ సినిమాకు నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పు గోదావరి జిల్లాలో మాత్రం pawan OG సినిమా కంటే కూడా పుష్ప టూ సినిమాకే నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు తక్కువగా వచ్చాయన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం పుష్ప టూ సినిమాకే ఓ పాతిక లక్షల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయి. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరు జిల్లాలో OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజున ఈ సినిమాకు గుంటూరులో ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిలో దాదాపుగా సగం కలెక్షన్లు మొదటి రోజే వచ్చినట్టు లెక్క. అయితే ఇదే గుంటూరులో పుష్ప టూ సినిమాకు మొదటి రోజున ఏడు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో కూడా పుష్ప టూ సినిమాదే డామినేషన్ అనమాట. ఇక కృష్ణా జిల్లాలో pawan kalyan OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే, ఇదే కృష్ణా జిల్లాలో పవన్ సినిమాకు మొదటి రోజున అక్షరాల నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో సగం కలెక్షన్లను ఈ OG సినిమా మొదటి రోజే రాబట్టింది. ఇంకా ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అదే సమయంలో పుష్ప టూ సినిమాకు కృష్ణా జిల్లాలో మొదటి రోజే అక్షరాల ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పవన్ సినిమా కంటే కూడా ఓ యాభై లక్షల రూపాయల కలెక్షన్లు ఎక్కువే వచ్చాయన్నమాట. ఇక నెల్లూరులో OG సినిమాకు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో pawan kalyan గారు OG సినిమాకు మొదటి రోజే అక్షరాల రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. అయితే ఇదే నెల్లూరులో మొదటి రోజున పుష్ప టూ సినిమాకు అక్షరాల రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా పుష్ప టూ సినిమాకి ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఓవరాల్గా చెప్పుకుంటే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం ఏరియాలో ఒకే ఒక్క ఏరియాలో మాత్రమే, అది కూడా తూర్పు గోదావరి జిల్లాలో మాత్రమే పుష్ప టూ సినిమా కంటే కూడా OG సినిమాకే ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి. మిగిలిన అన్ని ఏరియాలోనూ పుష్ప టూ సినిమాకే ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి రోజు OG సినిమాకు అరవై నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా దాదాపుగా ఎనభై కోట్ల రూపాయల కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో OG సినిమాకు రావాల్సి ఉందన్నమాట. ఇకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ సినిమాకు మొదటి రోజున అక్షరాల డెబ్బై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే OG సినిమా కంటే కూడా ఓ ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా పుష్ప టూ సినిమాకు వచ్చాయన్నమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఏరియాల వారీగా పుష్ప టూ సినిమాకు OG సినిమాకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో ఉన్న తేడాల గురించిన సమాచారం. ఇక pawan OG సినిమాకు ఇతర ఏరియాలో వచ్చిన కలెక్షన్ల లెక్కలను చూద్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాల్లో కలిపి OG సినిమాకు పది కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఏరియాల్లో OG సినిమాకు మొదటి రోజున అక్షరాల ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో OG సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే ఓవర్సీస్లో OG సినిమాకు మొదటి రోజు ఏకంగా ఇరవై కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో మూడు కోట్ల రూపాయల వరకు లాభం కూడా ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు మొదటి రోజే వచ్చిందనమాట. మొదటి రోజే లాభాల్లోకి వెళ్ళిన ఏకైక ఏరియా ఇదే కావటం గమనార్హం. మొత్తమే చూసుకుంటే OG సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి నూట డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలకు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో సగానికి పైగా కలెక్షన్లను OG సినిమా మొదటి రోజే రాబట్టింది. మొదటి రోజే ఏకంగా తొంభై కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ఈ సినిమాకు రాగా నూట యాభై నాలుగు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొదటి రోజే రాబట్టింది. అంటే ఇంకా ఈ సినిమాకు కేవలం ఎనభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే రావాల్సిందనమాట. OG సినిమా కలెక్షన్లు ఇలా ఉంటే పుష్ప టూ సినిమాకు మాత్రం ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి మొదటి రోజే నూట అరవై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే OG సినిమాకు దాదాపుగా తొంభై ఒక్క కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే పుష్ప టూ సినిమాకు మాత్రం నూట అరవై కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినట్లు లెక్క. అంటే OG కంటే కూడా దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగా పుష్ప టూ సినిమాకే ఎక్కువగా వచ్చాయి. OG సినిమాకు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే బలం, కానీ పుష్ప టూ సినిమాకు ఆల్రెడీ బ్యాక్ ప్యాడింగ్ లాగా పుష్ప సినిమా ఉంది. దానికి సీక్వెల్గా వస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా సెకండ్ పార్ట్కు హైప్ ఉంటుంది. అందులోనూ నాన్ తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాల్లో కూడా పుష్ప టూ సినిమాకు విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. అందువల్లే ఈ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి. అంతేకాదు పుష్ప టూ సినిమాకు కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, నార్మల్ ఆడియన్స్ను కూడా బజ్ ఉంది. మాస్ ఆడియన్స్ కూడా ఈ సినిమా కోసం ఎదురు చూశారు. ఆ ఎదురు చూపులకు ప్రతిఫలమే ఈ రేంజ్ కలెక్షన్లు. ఇక OG సినిమాకు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా పరిస్థితులు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ సినిమాకు పోటాపోటీగా OG సినిమా కూడా కలెక్షన్లు వచ్చాయి. కేవలం ఆరు కోట్ల కలెక్షన్లు మాత్రమే రెండు సినిమాలకు మధ్య తేడా ఉందంటే OG సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్ కలెక్షన్లను రాబట్టిందో మీరే అర్థం చేసుకోవచ్చు. OG సినిమాకు ఫ్యాన్స్ నుంచి మాత్రమే మొదటి రోజు విపరీతమైన బజ్ ఉంది. అందులోనూ ఏ రేటెడ్ సినిమా అని ముందుగానే అనౌన్స్ చేశారు. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు దూరంగానే ఉండిపోయారు. pawan సినిమాకు సహజంగానే కొన్ని వర్గాల నుంచి వచ్చే నెగిటివిటీ ఎలాగో ఉండనే ఉంది. ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య కూడా OG సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ సినిమాతో పోటాపోటీగా కలెక్షన్లు రావడం గమనార్హం. మరి రెండో రోజు OG సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయి, కలెక్షన్లు పడిపోయాయా లేదా అన్న వివరాలను మరో వీడియోలో చెప్పుకుందాం.
ఇదండి OG సినిమాకు మొదటి రోజు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.